Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే నేను చిన్న చిట్కా అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి త్రోట్ ఇన్ఫెక్షన్, దగ్గు, వేడి వల్ల వచ్చే దగ్గు కోసం ఉపశమనం కోసం ఏం చేయాలి అనేది చెప్తున్నాను. ఒక తమలపాకు అయితే తీసుకోవాలి, పైన తలాతోక కట్ చేసేయాలి. అదేనండి తొడిమ కింద భాగం కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఒక యాలుక్కాయి, అలాగే ఒక రెండు లవంగాలు, తినగలిగితే ఒక మూడైనా పర్వాలేదు, అండ్ నాలుగు మిరియాలు అయితే తీసుకోండి. అలా తీసుకుని తర్వాత మనము ఒక స్పూను తేనె అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిరియాలు పెడుతున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు పెట్టేశాను. తేనె అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుని మనము ఈ తమలపాకుని వీటితో నోట్లో పెట్టుకుని నమిలి నములుతూ ఆ సూప్ అనేది మనకి వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ అనేది, అది కొంచెం కొంచెంగా మింగుతూ అలా త్రీ డేస్ కనుక చేసినట్లయితే తప్పకుండా దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది, జలుబు కూడా తగ్గుతుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. తెలిసే ఉంటుంది చాలామందికి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో ఇక్కడైతే నేను మీ ముందే నోట్లో పెట్టుకుంటున్నాను చూడండి. ఫస్ట్ కొంచెం ఘాటుగా అనిపించింది, పర్వాలేదు కానీ. So like, share and subscribe Mukul Mourya World Vlog.